అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G V life style. ఈరోజు నా వీడియో ద్వారా ఒక విషయాన్ని షేర్ చేస్తున్నాను. తల్లిదండ్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయాన్ని ఎప్పుడో చదివాను, కానీ ఎందుకో మళ్ళీ ఒకసారి గుర్తొచ్చి ఇప్పుడు ఎలా ఉన్నారో పిల్లలు అన్నది ఆలోచించుకుంటూ ఈ విషయాన్ని షేర్ చేద్దామని మీ ముందుకు వచ్చాను. ఎనిమిదో తరగతి చదువుతున్న పిల్లాడు పొగ తాగడం నేర్చుకున్నాడు. పదేళ్లలో మందు తాగడం నేర్చుకున్నాడు. ఎలాగోలాగా స్కూల్ చదువు నుంచి కాలేజీకి వచ్చాడు. అక్కడ పేకాట, తోటి పిల్లలతో ఆటలు నేర్చుకున్నాడు. దురలవాట్లకు అలవాటు పడి దురలవాట్లకు అలవాటు పడిన వాడికి డబ్బు అవసరమైంది. ఇరవై ఏళ్ళకే డబ్బు కోసం దొంగతనం నేర్చుకున్నాడు. అది సరిపోక హత్యలు చేయడం మొదలెట్టాడు. దొంగ ఎన్ని రోజుల్లో దొరలాగా తిరగలేడు కదా. ఒకరోజు దొరికిపోయాడు. మూడేళ్ల విచారణ తర్వాత అతనికి ఉరిశిక్ష పడింది. మళ్ళీ ఎన్ని అప్పీలు పెట్టుకున్నా అవన్నీ కొట్టేసి ఉరిశిక్షనే ఖరారు చేసి ఆ రోజును చెప్పేశారు. అంటే ఏ రోజైతే ఉరిశిక్ష వేస్తారో ఆ రోజే చెప్పేశారు. చివరగా అతని కోరిక ఏమని అడగగా తన తల్లిదండ్రులను చూడాలని ఉందని కోరాడు. అతని కోరిక మేరకు వారిని పిలిపించారు. కన్నవాళ్ళు కదా మరి, కన్నవాళ్ళు కదా, రాక్షసులైనా ప్రేమిస్తారు. పోలీసులు, లాయర్లు, సాక్షులు అందరూ మోసం చేసి నీవు నీవు అంటే నీకు ఉరికి కారణమయ్యారని ఏడ్చారు తల్లిదండ్రులు. అప్పుడు అతను, వారు కాదు, నా మరణానికి కారణం మీరే అని చెప్పాడు. ఐదేళ్ల వయసులో ఉపాధ్యాయుడు కొట్టాడని చెప్పగానే బంధువులతో కలిసి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేసి మరీ అతన్ని అతన్ని నిందించారు. అక్కడి నుండి మొదలైంది నేను చెడిపోవడం. ఈరోజు ఉరితాడు నా మెడకు రావడం కారణం మీరే అని కంటతడి పెట్టాడు. ఉపాధ్యాయుడు శిక్షించకపోతే మనం పెద్దయ్యాక పోలీసులు, న్యాయస్థానాలు శిక్షిస్తారు. చిన్న తప్పులే కదా అని వెనకేసి రాకండి. అవే రేపటి రోజున క్షమించలేని పెద్ద నేరాలు అవుతాయి. యువజన నాయకులారా, ఆలోచించండి. వాళ్ళను దారిలో పెట్టండి. యువతను దేశాభివృద్ధిలో భాగస్వాములను చేయండి. వాళ్లకు సేవ నేర్పించండి. వాళ్ళ భవిష్యత్తు గురించి చెప్పండి. దేశాభివృద్ధిలో వాళ్ళ పాత్ర ఏమిటో వివరించండి. అంతేకాని మన పిల్లవాడే కదా అని ఏ తప్పు చేసినా వెనకేసుకుని రాకండి. కొన్నిసార్లు కఠినంగా అనిపించినా, బాధ అనిపించినా తప్పదు. బుద్ధి చెప్పాలి, శిక్షించాలి. అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. Thank you అండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయగలరని కోరుకుంటూ వన్స్ అగైన్ thank you.